హాయ్ అండి, నేను మీ Soundarya. Welcome back to our channel. ఈరోజు వీడియోలో సింపుల్గా పదే పది నిమిషాల్లో Egg curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ ఎగ్ కర్రీని బాచిలర్స్ కూడా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇలా ప్రిపేర్ చేసిన Egg curry మనకు వైట్ రైస్లోకైనా బగారా రైస్లోకైనా టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా ఈజీగా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎప్పుడు ఒకేలా కాకుండా ఒకసారి నేను చెప్పిన స్టైల్లో ఎగ్ కర్రీని ప్రిపేర్ చేసుకోండి. టేస్ట్ మీకు చాలా బాగా నచ్చుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ప్రాసెస్లోకి వెళ్ళిపోవడానికంటే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతగానో సపోర్ట్ అవుతుంది. ఇప్పుడు ఈ ఎగ్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. దీనికోసం ముందుగా పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటాలు, కొత్తిమీరని సన్నగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనము ఇందులో పోపు కోసము సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలని వేసుకోవాలి. ఉల్లిపాయలు వేయడం వలన మనకు కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ఉల్లిపాయలతోని పోపు వేసి చూడండి, టేస్ట్ భలే ఉంటుంది. ఈ ఉల్లిపాయ ముక్కలు చక్కగా వేగిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని అయితే వేసుకోవాలి. పచ్చిమిర్చిని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. పచ్చిమిర్చి 50% వరకు వేగిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని వేసుకున్న తర్వాత ఒకసారి చక్కగా కలిపేసుకోండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి చక్కగా వేగిన తర్వాత ఫ్రెష్గా ప్రిపేర్ చేసి పెట్టుకున్న 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు ఇలా కలుపుతూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపుని వేసి మరొకసారి కలిపేసుకోవాలి. ఇలా మరొకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక 3 టమాటాలని తీసుకొని సన్నగా కట్ చేసి వేసుకున్నాను. మీరు మీ క్వాంటిటీకి తగ్గట్టుగా టమాటాలను అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా టమాటాలని వేసి కలుపుకున్న తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా వేసేసుకోవాలి. సాల్ట్ని వేసుకున్న తర్వాత కలపకుండా దీనిపైన మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 2 నిమిషాలు ఉడికించడం వల్ల మనకు టమాటాలు చక్కగా మగ్గిపోతాయి. 2 నిమిషాల తర్వాత మూత తీసేసి చూపిస్తున్నాను చూడండి. 2 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి చక్కగా కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చక్కగా కలుపుకోండి. మనకు టమాటాలు కూడా చక్కగా మగ్గిపోయాయి కదా. ఈ విధంగా టమాటాలు చక్కగా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి టేస్ట్కి తగ్గట్టుగా కారాన్ని అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ 3 టేబుల్ స్పూన్ల వరకు కారాన్ని వేసుకుంటున్నాను. మీరు మీ క్వాంటిటీకి తగ్గట్టుగా కారాన్ని అయితే వేసుకోవాలి. కారాన్ని వేసుకున్న తర్వాత ఒకసారి చక్కగా కలిపేసుకోండి. ఈ విధంగా చక్కగా కలిపేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఎందుకు అంటే మనం వేసుకున్న కారం అనేది చక్కగా ఉడికిపోతుంది. చూడండి, ఒక నిమిషం పాటు ఈ విధంగా చక్కగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనకు కావాల్సినన్ని నీళ్ళనైతే పోసుకోవాలి. చూడండి, ఈ విధంగా నీళ్ళనైతే వేసేసుకోవాలి. నేను ఇక్కడ కర్రీ కాస్త సూప్ లాగా కావాలి అనుకుంటున్నాను కాబట్టి నీళ్ళని వేసుకుంటున్నాను. మీరు వద్దు అనుకుంటే ఇంకాసేపు ఉడికించుకొనైనా ఎగ్స్ని వేసేసుకోవచ్చు. చూడండి, ఇలా నీటిని వేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసేసి మనకు కూర ఈ విధంగా తెరులుతున్నప్పుడు ఇందులోకి ఉడికించి పెట్టుకున్న కోడిగుడ్లను అయితే వేసేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 7 కోడిగుడ్లను తీసుకున్నాను. చూడండి, ఇలా కోడిగుడ్లను వేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి మరొక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. చూడండి, మనకు కూర అనేది దగ్గర పడిపోయింది కదా. మరొకసారి చక్కగా కలిపేసుకోవాలి. ఈ విధంగా చక్కగా కలుపుకోండి. చూడండి, మనకు కర్రీలో ఉన్న సూప్ కూడా చిక్కబడిపోయింది. ఈ విధంగా సూప్ చక్కగా చిక్కబడిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ని అయితే వేసుకోవాలి. ధనియా పౌడర్ వేసుకున్న తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాని కూడా వేసుకోవాలి. గరం మసాలాని వేసుకున్న తర్వాత మరొకసారి చక్కగా కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చక్కగా కలిపేసుకోండి. గరం మసాలాని వేసుకున్న తర్వాత గ్యాస్ని సిమ్లో పెట్టేసుకోండి. సిమ్లో పెట్టేసి ఒకసారి చక్కగా కలుపుకోండి. ఇలా చక్కగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని అయితే వేసుకోవాలి. కొత్తిమీరని కాస్త ఎక్కువగానే వేసుకోండి. మన kodiguddu curry ఫ్లేవర్ అయినా టేస్ట్ అయినా చాలా చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా కొత్తిమీరని వేసుకోండి. కొత్తిమీరని వేసుకున్న తర్వాత మరొకసారి చక్కగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి, కలర్ఫుల్గా ఎంత బాగుందో కదా, చూస్తేనే తినాలనిపిస్తుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కొత్తిమీరని వేసి కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే అండి, simple and tasty egg curry అయితే మనకు రెడీ అయిపోయింది. పదే పది నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. మొదటిసారి వంట చేసే వాళ్ళైనా, వంట రాని వాళ్ళైనా, బ్యాచిలర్స్ అయినా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ ప్రాసెస్లో కనుక Egg curry ప్రిపేర్ చేశారంటే ఇంటిల్లిపాది చాలా ఇష్టంగా తినేస్తారు. ఇలా ప్రిపేర్ చేసిన Egg curry బగారా అన్నంలోకి అయితే టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. వేడి వేడి బగారా అన్నంలోకి ఇలా ప్రిపేర్ చేసుకున్న కోడిగుడ్డు కూరని వేసుకొని తింటే టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. పిల్లలు కూడా భలే ఇష్టంగా తినేస్తారు. చాలా ఈజీగా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Thank you for watching.